Hi hello welcome to Janaki Healthy Foods. ఈరోజు హెల్దీ వేలో చికెన్ పరాటా చేసుకుందామండి విత్ గ్రీన్ చట్నీ. మీకు కనిపిస్తుంది కదా, చికెన్ ఫ్రై చేసుకొని మనం పరాటాలో పెట్టుకొని రోల్ చేసుకుందాం హెల్దీ వేలో. బయట చికెన్ పరాటా తినాలంటే ఒక్క చపాతీలో హండ్రెడ్ గ్రామ్స్ బటర్ పోసి పిచ్చి పిచ్చి అన్నీ వేసి చేస్తారు. కానీ మనం హెల్దీ వేలో టేస్టీగా చేసుకుందాము. ఇక్కడ ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ ఉంటుంది అందాజాగా. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ ఫైవ్ టేబుల్ స్పూన్స్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, పసుపు మామూలే కదా చిటికెడు, మళ్ళీ వచ్చేసి గరం మసాలా పొడి కొద్దిగా, ధనియాల పొడి వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూను, కారం వచ్చి ఒకటిన్నర టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూను, ఒక ఎగ్ తీసుకున్నాం, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాము. ఇది గ్రీన్ చట్నీ. పెరుగులో కొత్తిమీర, పుదీనా, లైట్గా సాల్ట్ వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు మనము చికెన్ను ఫ్రై చేసుకోవడానికి ముందుగా పెరుగు, కొద్దిగా ఆయిల్, ఇంకా ఇదే చికెన్ ఫ్రై చేసేస్తాం అనమాట మనం మ్యాగ్నేట్ చేసిన ఆయిల్తోనే. అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ ఒక పావు టేబుల్ స్పూను, దగ్గర దగ్గర పావు టేబుల్ స్పూన్ కొంచెం ఎక్కువ ఉంటుంది సాల్టు. కొంచెం చికెనే కదా, హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ కూడా ఉండదు నాకు తెలిసి. నెక్స్ట్ వచ్చేసి కారం, కారం వచ్చేసి ఒక three by four three half spoon ధనియాల మెంతులు జీలకర్ర పౌడరు, కొద్దిగా పసుపు. నెక్స్ట్ ఏం వేసుకుందాము, గరం మసాలా పొడి పావు టేబుల్ స్పూను. అంతా బాగా కలిపితే మీకు మ్యాగ్నేట్ చేయడానికి ఈజీ అయిపోతుంది అన్నమాట. ఫస్ట్ అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వన్ అవర్ నుంచి టూ అవర్స్ నానబెట్టుకుంటే, ఎంత ఎక్కువ నానబెట్టుకుంటే అంత బాగుంటుంది. ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఒక ఓవర్ నైట్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నాం, అవన్నీ మొత్తం వేసేసుకొని అంతా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. దానికి కథ తర్వాత చూడొచ్చు. ఇప్పుడు గోధుమ పిండి గోధుమ పిండి తీసుకు మామూలుగా అయితే ఇలాంటి రోల్స్ అంటే మీకు మైదా పిండి వేస్తాను, నేను కొద్దిగా బటర్ వేసుకున్నాను. చూడండి, మామూలుగా చపాతీ పిండి కంటే కొంచెం లూజు కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా బటర్ వేసేసుకున్న తర్వాత అందులో ఆయిల్ ఆల్రెడీ వేసేసాం కదా, అన్నీ కలిపి పెట్టేసాము. బాగా సిమ్లో పెట్టుకొని స్టవ్ని నిదానంగా పెరుగు నానబెట్టాం కాబట్టి అది సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఎప్పుడైనా మీకు పెరుగులో నానబెట్టుకుంటే ఏంటంటే ముక్క సాఫ్ట్గా బాగుంటుంది. లేదంటే మీరు ముందు రోజు నైట్ అంతా పెట్టుకోవచ్చు. పెరుగు వేసుకోకుండా మీరు నానబెట్టుకొని టేస్ట్గా రావాలంటే ఎప్పుడైనా చికెన్ ముందు రోజు నైట్ నానబెట్టుకుంటేనే బాగుంటుంది.
చికెన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పరోటా చేసుకుందాం. అట్లా రౌండ్గానే మడత పెట్టుకోవాలి. అలాగా టూ టైమ్స్ అట్లాగా పెట్టుకుంటే బాగుంటుంది. అంతేగాని మళ్ళీ ఇంకొకసారి కూడా పెడదాం. అట్లా పెట్టుకుని ఇప్పుడు మామూలుగా రుద్దేసుకుందాం అనమాట. అప్పుడు ఇంకా ఫోల్డ్ ఫోల్డింగ్స్ వస్తుంది బాగా. దాంట్లో ఇంత ఇంత బటర్ పోసేసి పైన ఇంత బటర్ వేసి కాల్ చేసి చేస్తారు. అంటే అది టేస్ట్ బాగుంటుంది, బాగుండదని కాదు, మైదాతో చేస్తారు. దానికన్నా కూడా మన మన మనది కూడా టేస్ట్ ఏమీ తీసిపోదు వాళ్ళ దానికన్నా. వాళ్ళంత ఘోరంగా మైదా వేసి అవన్నీ వేసే బదులు ఇది బెస్ట్ కదా మనకి. పైన కూడా కొద్దిగా పరోటా అన్నాం కాబట్టి ఇంకా నేను ఆయిల్ వేయకుండా బటర్ వేస్తే బాగుంటుందని. కానీ ఆయిల్ కన్నా బటర్ బెటర్ అంటారు, ఏమంటారు ఏంది. ఇప్పుడు ఎగ్గు పూసాను, బటర్ కాదు, పైన కొద్దిగా ఎందుకు పూసాను ఎగ్గు అంటే టేస్ట్ కోసం. మీకు మామూలే కదా చికెన్ వాడితే ఎగ్గులు కూడా వాడతారు. నేను ఆ ఎగ్గు అది టేస్ట్ కోసం అక్కడ కొద్దిగా పూసాను అనమాట. ఇప్పుడు మనం చేసిన చికెన్ ఫ్రైని రెండు రెండు రోల్స్కి వస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే అది ఒక్కరికి మాత్రమే ఇంట్లో. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇక దీన్ని ఇప్పుడు మడతెట్టేద్దాం. కొద్దిగా పచ్చి ఆనియన్స్ రో కట్ చేసుకున్నాను అనమాట. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆన్లో ఉంటే మళ్ళీ అది గట్టిగా అయిపోతుంది చపాతి. దాన్ని ఇప్పుడు జాయిన్ చేయాలి, అతికించాలి. ఎలా అతికించాలి? ఇక్కడ గమ్మేస్తే అంతే సంగతులు. కాబట్టి ఇప్పుడు ఎగ్గు లిక్విడ్ ఉంది కదా, అది మిగిలింది కదా, మిగిలింది కాదు మిగిలిచ్చాం. దాన్ని జాయిన్ చేయడం కోసం ఊడిపోకుండా ముందుగా కొద్దిగా వేసిన తర్వాత అది అలా పెడితే ఈ వేడి మీద అతుక్కుపోతుంది అనమాట. మనకి తినడానికి, కొరుక్కొని తినడానికి ఊడిపోకుండా బాగుంటుంది. లేకపోతే ఏముంది, దాన్ని చుట్టలాగా చుట్టైనా తినచ్చు. ఓకేనా, అంతా రెడీ అయిపోయింది. వాటిని కట్ చేసి పెట్టుకున్నాం. పొడవుగా తిన్నామంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి జానకి హెల్దీ.